సంబంధించి పేపర్ త్రీలో అడిగిన చాలా క్వశ్చన్లు ఉన్నాయి. అందులో ఒక క్వశ్చన్ని నేను మీకు చెప్తాను. First committee set up after independence in India to suggest land reforms అని ఇచ్చాడు. ఇందులో మనకు పీసీ జోషి కమిటీ, తర్వాత జేసీ కుమారప్ప కమిటీ, బందోపాధ్యాయ కమిటీ, మొరార్జీ దేశాయ్ కమిటీ అని ఇచ్చాడు. సో మనందరికీ తెలుసు, జేసీ కుమారప్ప కమిటీనే మనకి ల్యాండ్ రిఫార్మ్స్ మీదుగా మొట్టమొదటిసారిగా వేయబడినటువంటి కమిటీగా మనం చెప్పవచ్చు. ఇంకోసారి చెప్తున్నాను, భారత స్వతంత్రానంతరం భూ సంస్కరణలపై సూచనలను చేయటానికి గాను వేసిన మొట్టమొదటి కమిటీ ఏంటి అంటే కనుక జేసీ కుమారప్ప కమిటీ. పీసీ జోషి కమిటీ కాదు, బందోపాధ్యాయ కమిటీ కాదు, మొరార్జీ దేశాయి కమిటీ కాదు, ఓన్లీ జేసీ కుమారప్ప కమిటీనే వేశారు. ఇది రెండు వేల పదహారు గ్రూప్ టూలో అడిగిన క్వశ్చన్. Okay, thank you.